వక్ఫ్ బిల్ పాస్ పన్నెండు గంటల సుదీర్ఘ చర్చ తర్వాత ఆమోదించిన లోక్సభ. సభలో అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడిగా సాగిన చర్చ. వక్ఫ్ ఆస్తుల నిర్వహణ కోసమే బిల్లును తెచ్చామన్న కేంద్ర మంత్రి రిజిజు. ఒక ఒక ముస్లింతోటే ముస్లిం భూములకు వక్ఫ్ భూములకు సంబంధించి బిల్లు ప్రవేశపెట్టి ఆ బిల్లు పాస్ చేసి దాని పేరు కూడా మార్చేసిండు. ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. అమిత్ షా మైనార్టీలను కించపరుస్తున్నారు. కాంగ్రెస్ సభలో బిల్లు కాగితాలను చింపేసిన ఓవైసీ. నేడు రాజ్యసభ ముందుకు బిల్లు. దేశవ్యాప్తంగా వక్ఫ్ ప్రాపర్టీల నిర్వహణ కోసం తెచ్చిన వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు లోక్సభ ఆమోదం తెలిపింది. కేంద్ర న్యాయ మైనార్టీల వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు బిల్లును బుధవారం మధ్యాహ్నం పన్నెండు పదిహేను నిమిషాలకు గంటలకు సభలో ప్రవేశపెట్టక అధికార ప్రతిపక్షాల మధ్య అర్ధరాత్రి వరకు వాడివేడి చర్చ కొనసాగింది. ముందుగా బిల్లుపై చర్చకు స్పీకర్ ఎనిమిది గంటల సమయం కేటాయించగా సుదీర్ఘంగా పన్నెండు గంటల పాటు మారథాన్ డిబేట్ జరిగింది. అంటే సుదీర్ఘమైన డిబేట్ జరిగింది. అర్ధరాత్రి ఒంటి గంట బిల్లుపై ఓటింగ్ నిర్వహించారు. మెజార్టీ సభ్యులు అనుకూలంగా ఓటేయడంతో బిల్లు పాస్ అయినట్టు స్పీకర్ ప్రకటించారు. ఇదేంటంటే బిల్లు పేరుతోటి ముస్లింలకు మాత్రమే అధికారం ఉండే వక్ఫ్ భూములు అంటే ముస్లింలకు సంబంధించిన భూములు. మన హిందువులకు కూడా హిందువులకు కదా దేవాలయ భూములు ఉంటాయి కదా, ఆ రకమైన భూములు ఇవి. అయితే ఇక వీటికి ఒక బిల్లు చేసిండ్రు. ఆ బిల్లు పేరు ఏంటంటే, బిల్లు పేరు వచ్చింది ఇందులో రాయలే కానీ మరి వక్ఫ్ భూములను ఎట్లయినా చెరబట్టాలని ఒక ఆలోచనతో జరిగింది ఇది. Unified Waqf Management Empowerment Equalification and Development, ఇది Unified Waqf Management Empowerment and Development Management అనే కొత్త చట్టాన్ని కొత్త సవరణ చేసిండ్రు. ఇది ఏంటంటే ఈ భూములను స్వయంగా కేంద్రం తన చేతుల్లో పెట్టుకోవడానికి జరిగిన చర్యగా నిన్న అసదుద్దీన్ గారు మండిపడ్డాడు. మరి ఈ భూములు వక్ఫ్ భూములు అంటే ముస్లింల పెద్దల చేతుల్లో, ఆ మసీదుల సంబంధించి నిర్వహించే వారి చేతుల్లో ఉండే భూములు ఇవి. వాళ్ళ డెవలప్ కోసము వాడే భూములు. కానీ అవి వాళ్ళ డెవలప్ కోసం వాడరు, దేశ డెవలప్ కోసం వాడరు. కాబట్టి కేంద్రం ఒక బిల్లు తెచ్చే ప్రయత్నం చేసింది. మరి ఈ బిల్లుతోటి మున్ముందు ఏం జరుగుతుందో చూడాలి. కానీ ఈయన అయితే చింపేసిండు, అది మాకు నచ్చలేదని చింపేసిండు.
ఏం లేదు. అది ఏముందంటే ఈ దేశ భూమి అంతా హిందువులదే అనేది బీజేపీకి ఒక ఆలోచన ఉంటుంది. ఈ ఈ భూమి మొత్తం హిందువులది అంతే, ముస్లింలు బతకొచ్చిన వాళ్ళు ఇక్కడికి. నిజానికైతే ఈయన ఉన్నాడు కదా ఇప్పుడు అసదుద్దీన్, వాళ్ళ పూర్వీకులు బతకొచ్చిన వాళ్ళే. మరి ఆ ప్రకారంగా చూస్తే అమిత్ షా కూడా వాళ్ళ వాళ్ళ తాతలు కూడా బతకొచ్చిన వాళ్ళే, వాళ్ళ తాతలు బతకొచ్చిన వాళ్ళే, వీళ్ళ తాతలు బతకొచ్చిన వాళ్ళే. ఇక్కడ ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీలే అసలైన ఈ జాతి బిడ్డలు, ఈ నేల బిడ్డలు. అది అమిత్ షా కావచ్చు, లేకపోతే అక్బరుద్దీన్ కావచ్చు, వీళ్ళంతా బతుకొచ్చిన వాళ్ళే. యూరోపియన్ నుండి, ఆఫ్ఘనిస్తాన్ నుండి, ఈ దేశాల నుండి బతుకొచ్చిన వాళ్ళు వీళ్ళు. చరిత్రలోకి పోతే తెలుస్తుంది. వీళ్ళ ముఖాలు మన లెక్కుండే, వీళ్ళ ముక్కులు మన లెక్కుండే, వీళ్ళ తిండి మన లెక్కుండేది, వీళ్ళ పద్ధతులు కూడా మన లెక్కుండే. కాబట్టి ఈ దేశంలో అసలు సిసలైన ఆదివాసులు, మూలవాసులు, నేలవాసులు ఎస్సీ బీసీ ఎస్టీలు మాత్రమే. మిగతా వాళ్ళంతా ఇక్కడికి బతకచ్చిన వాళ్ళే.